ఈరోజు టీఆర్ఎస్ నాయకుడు రోహిత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసినాం. ఆయన చెప్పిన దాంట్లో ఒకటన్నా నిజం లేదు. దాంట్లో వస్తున్నారని బెదిరిస్తున్నారనేది మాత్రం అవాస్తవం. మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అసలు ఎవరిని బెదిరించే వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరితో కూడా కఠినంగా మాట్లాడేది కూడా మేము ఇంతవరకు చూడలేదు, ఎవరు కూడా చూడలేదు తాండూరులో. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మా మద్దతుదారులకు సపోర్ట్ చేయడం ఆయన విధి, ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. మీరు నిలబెట్టికే మీకు చేత కాకున్నప్పుడు మంది మీద చెప్పడం ఏంది? వాళ్ళు ఇట్లా, వాళ్ళు కలిసిపోయారు, వీళ్ళు కలిసిపోయారు అనేది అన్ని అబద్ధం. మీ నాయకత్వం సరిగా లేదు, మీరు లేనే లేరు, మీరు ఉన్నారు ఇక్కడ పని చేస్తలేరు. ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, అందరిలో దినం తాండూరులోనే ఉంటాడు, అందరినీ కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళకు నిలవడానికి కూడా క్యాండిడేట్ దొరకని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి బెదిరిస్తే ఎలక్షన్ నిలవడాలి మనం? ఎన్ని ఎలక్షన్లు చూసాం మనం. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే చేస్తే కూడా మీకు ఒకరు కూడా మిగలని పరిస్థితి గ్రామాల్లో అవుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలలో ఉంటే, ప్రజల్లో పనిచేస్తే, ప్రజలతో మమేకమైతే ప్రజలు మీ వెంటుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా ఒకనాడు వచ్చి మేము అన్ని ఎలక్షన్లలో కొట్లాడతామంటే ఎవరు లేకుంటారు. దౌర్జన్యాలు అనవా మీకు తెలియని ఏమున్నాయి? వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లెట్లుంటాయి, ఎవరెవరిది ఇళ్ళ జొర్రి మరీ కొట్టినవి కూడా చూసినాం మేము. చాలా మందిని చూసినాం, ఇళ్ళలో జొర్రి కొట్టిన వాళ్ళు. ఆ పోలీస్ బండ్ల మీదకి ఇట్లా ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ కాడ కొట్టింది కూడా చూస్తే మనం. వాళ్ళ దౌర్జన్యం అంతా ఎవరు చేయలేదు దునియాలో. మేము ఇంతవరకు యా నాయకులు కూడా చేయని దౌర్జన్యం మీరు చేసింది కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పారు, పంపించారు ఇంటికి. ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు ఏం అట్లా కొట్లాడేవాడు కాదు, అంత మా రౌడీ ముఖాలు లేవు ఆయన దగ్గర. అంతా నాయకుడు నాయకుడు, మంచి నాయకులు, మేము కూడా మంచి నాయకులమే దొరికినాం ఆయనకు. మా తుల్లోళ్ళు అంతా కొట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు. మీదంతా ఒకటి రౌడీ మూక ఉండే, మీతో మొత్తం మీ చుట్టుముట్టు ఒక రౌడీ మూకనే ఉండే. ఆ రౌడీ మూకతోనే అందరి ఇళ్ళ మీదకి దౌర్జన్యం చేయడం, విలేకరులను కొట్టించడం, విలేకరుల దుకాణాలు కబ్జా పెట్టుకోవడం, అవన్నీ చూసాం కదా మనం. మేము ఎవరి దుకాణాలు కబ్జా పెట్టుకుంటే ఎవరి దగ్గరకు మేము అసలు. ఆయన అసలు ఎవరిని వాడిని కబ్జా పెట్టడం అవన్నీ అతనికి తెలియదు. యాదంటే కోరిపాటు గరీబ్ వాళ్ళు ఎక్కడ బతికినా కూడా ఆయన ఎప్పుడు వాళ్ళ అడ్డం పోయింది లేదు, ఎవరిని బెదిరించింది లేదు. ఆయన బెదిరించే మనస్తత్వం కూడా ఆయన కాదు. మీరు ఊరికే వాడిని బెదిరించి పని చేసి వీడిని బెదిరించి బంద్ అవుతామా? బెదిరిస్తే, నువ్వు బెదిరిస్తే మేము బంద్ అయినా బాబు?
అందరు నిలబడారు, సర్పంచులు, ఎంపీపీలు అన్నీ గెలిచినాం, నీకు అగేన్స్ట్గానే గెలిచినాం మేము. నువ్వు అంత మీరు దడిస్తే కూడా, నువ్వు అంత దౌర్జన్యం చేస్తే కూడా ఎవరు మీకు వినకుండా మున్సిపాలిటీలో గెలిచారు, మండలాలలో కూడా గెలిచారు నీకు అగేన్స్ట్. మళ్ళీ నీ ఎందుకు భయపడుతున్నారు? మీరు బెదిరిస్తే భయపడతారా? మరి మీరు కొన్ని గ్రామాలకు నిలబెట్టు, అందరినీ గెలిపించుకో. ఊకే ఆయన మీద మాట్లాడితే మరి ఆయన ఎవరిని బెదిరియడు, ఎవరినా మరి నువ్వు బెదిరిస్తున్నట్టు కూడా. ఇంకా కొన్ని రోజులైతే ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేస్తలేదు, ఆరో గ్యారంటీలు చేస్తలేరు. మీరు ఎప్పుడు ఒక ఇల్లు ఇచ్చిన పాపానో తెలియదు. ఇప్పుడు ఇల్లు ఇచ్చింది ఆయన వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం. యా ఊళ్ళో ఇల్లు కట్టేది మేము చూడలేదు. అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో ఇచ్చిన ఇల్లు ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. ఆ మనోహర్ రెడ్డి వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇల్లు ఇస్తున్నారు. గ్రామాల్లో ఇల్లు అవుతున్నాయి. నిన్ననే కరణ్కోటలో ఒకటి ఓపెన్ కూడా అయింది. వాళ్ళు కోడున్నందుకు ఎవరు పోలేదు, వాళ్ళు వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. ఒక్కొక్క గ్రామాల్లో 50-60 ఇండ్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కట్టుకుంటున్నారు అందరు. ఇంకా కొన్ని రోజులు అయితే అన్నీ ఓపెనింగ్ అవుతాయి. ఒకడు ఎవడో చచ్చిపోతేనే రేషన్ కార్డు ఇచ్చేది. ఇప్పుడు ఊళ్ళో ఉన్న రేషన్ కార్డు అన్నీ ఇవ్వడం కూడా జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడ లేని రేషన్ కార్డ్స్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి రామారావు పీరియడ్ నుంచి చూస్తున్నాం మనం దొడ్డు బియ్యమే వస్తుండే. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం కూడా ఇవ్వడం చూస్తున్నాం. ఇంకా ఎన్ని చెప్పినా కూడా అప్పుడు జరగని పనులన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి రోడ్లు అంటావా, మొత్తం రోడ్లు శాంక్షన్ అయిపోయినాయి. మొన్న వాన పడినందుకు కొంచెం ఆగినాయి. ఇప్పుడు అన్నీ కూడా టెండర్లు అయిపోయినాయి, మొత్తం అయిపోతాయి, రోడ్లు బ్రిడ్జ్లు అయిపోతున్నాయి. ఇంకా ఏం మీరు చేసింది ఏంది? మీరు ఉన్నప్పుడు ఏం చేయలేదు నువ్వు. ఎప్పుడో అప్పుడు ఆయన పనులు ఆయన చూపించుకొని మేము చేసామని నువ్వు చెప్పినావు. ఇప్పుడు ఈయన అట్లా కాకుండా కొత్త కొత్త పనులన్నీ రోడ్లు పెద్ద ఇప్పుడు మన అగ్గనూరుకి వెళ్ళి చూస్తే ఆడ వరకు డబల్ రోడ్ అవుతుంది. ఆ జుట్టుపల్లికి గేట్కి వెళ్ళి చూస్తే అది కూడా డబల్ రోడ్ అవుతుంది. ఆడికెళ్ళి ఇంకా మీదికి ఒక రోడ్ అవుతున్నది. యాలాల రోడ్డుకు శాంక్షన్ అయిపోయింది, మన వికారాబాద్ రోడ్ అయిపోయింది, కరణ్కోట్ బ్రిడ్జ్, బెల్గటూరు బ్రిడ్జ్ అయిపోయింది. ఇవన్నీ చెప్పాలంటే అన్నీ చెప్తున్నాం. ఈ హైవేలు అయితే ఇక ఎప్పుడో వచ్చినాయి, నడుస్తున్నాయి. ఇవన్నీ చేసినా కూడా ఏం అభివృద్ధి చేసేది మీరు అంటే మేము చేసినంత మీరు ఏం చేయలేరు. ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మస్తు కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో మొత్తం అయిపోతాయి. కళ్యాణ లక్ష్మి కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ 15 రోజులకు ఒకసారి మనం అందరికీ ఎక్కడ పెండింగ్ లేకుండా తెప్పించిస్తున్నాడు ఆయన. పొద్దున ఒక మనిషినే పెట్టిండు వీటికి. ఇవన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు సర్పంచులు అందరూ ఏకగ్రీవంగా తయారు అవుతున్నారు. ఆ ఏకగ్రీవంగా అవుతున్నారంటే మరి మీరు నీ సరిగా లేక నువ్వు అక్కడ ఉండక వాళ్ళని అడగక వాళ్ళు అందరూ మాకేమప్ప మాకేం వచ్చింది అని చెప్పి ఆ ఉల్టా ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు. మాకు రోహిత్ రెడ్డి అడుగుతలేడు, అది చేస్తలేడు, ఇది చేస్తలేడు అని. కాబట్టి ఇవన్నీ మానుకోవాలి. ఇప్పుడు మీకు ఓడగొట్టి ఎలగొట్టి ఆయనను ఇంకా అభివృద్ధి చేస్తాడు. ఇంకా ముందర ఇంకా 10 ఏళ్ళ వరకు ఉండే ఛాన్స్ ఉన్నది ఆయనకు. ఇంకా 10 ఏళ్ళు కూడా ఉంటాడు, ఇంకా 15 ఏళ్ళు కూడా ఉంటాడు. కాబట్టి మీరు తిరుమలాపురం పోతాడు, అక్కడ పోతాడంటే మీకు అన్ని అంటారు. నువ్వు ఏమి నువ్వు బాయ్ నువ్వు యావరికి పోతే దుబాయ్కి ఎక్కడ పోయినావు, ఇంకా ఆయన తిరుమలాపురానికి ఈయన మళ్ళీ వచ్చే వస్తాడు. నువ్వు దుబాయ్కి పోయినా ఒకటిసారి నువ్వు ఆలోచన చేయి, ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో పనిచేస్తేనే ప్రజలు ఆశీర్వదిస్తారు. కాబట్టి నువ్వు ఏమో ఓకే మంది మీద బురద చల్లితే కాదు, ఆయన అంత సౌమ్యుడు, ఆయన అంత మంచోడు ఎవరు లేరు. కోపం వచ్చినా కూడా మేము కూడా ఎన్నోసార్లు దగ్గరుండి చూస్తాను నేను. ఎవరైనా వచ్చి కూడా అడ్డం దొడ్డం కొడితే కూడా ఆయన ఏమన్నాడు, మంచిగా సంజాయించి చెప్తుంటాడు. ఎవరికి ఏమనని వ్యక్తిని పట్టుకొని ఆయన భయపెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు అనేది తప్పు. మీ దౌర్జన్యాలు ఎవ్వరు చేయలేరు ఇంతవరకు. ఎవరెవరు ఏమేమి చేసిరో ఆ మురళి గారి ఇంటి మీద పోయి, మురళీగౌడ్ ఇంటి మీద పోయి కొట్టి కొట్టేస్తుంది వాడిని. ఆ సీను మన సిపిఎం సీనును కొట్టేది ఎంతమందిని కొట్టారు మీరు?
గాజుల
మా అన్నను కానీ ఎంతమందిని కొట్టాలో అశోక్ గారిని ఎట్లా కొట్టిరు ఆ పోలీస్ స్టేషన్ కాడ? పోలీసు వాళ్ళ ముందర వాడు బండి మీద ఎక్కి దిగి కొట్టిపోయింది. ఇవన్నీ మీరు చేసిన దౌర్జన్యాలు ఉన్నాయి సార్. మీ దౌర్జన్యాలకే మీకు బుద్ధి చెప్పారు. ఇంకా మీరు అది మానుకోకుంటే ఇంకా కష్టమవుతుంది. మా నాయకుడు అసలు ఎవరిని దగ్గర కూడా ఎవరిని బెదిరియడు, ఎవరిని మాకే ఎప్పుడు ఏమన్నాడు, మీకే మేమే ఇంకా ఎప్పుడప్పుడా ఉల్టా మాట్లాడితే కూడా మంచిది మంచిదన్న మళ్ళా మాట్లాడదామంటాడు. కానీ ఎవరిని ఏమనే నాయకుడిని మీరు అనడం తప్పు. దౌర్జన్యాలు చేసే వ్యక్తి కాదు ఆయన. ప్రజలనే ఉంటున్నాడు, ఎప్పటికీ ఈయనే ఉంటున్నాడు, అందరినీ కలుస్తున్నాడు, మంచి చెడ్డలు చూసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా సాధిస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తాడు. ఇంకా ముందర ఇంకా ప్రభుత్వం మీరు ఖాళీ చేసిపోయారు, ఖజానా ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకా కొన్ని మిగిలినాయి. ఆ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, మన విద్యుత్ కూడా అమలు చేస్తున్నారు. ఇంకా కూడా 2500 ఆడవాళ్ళకు కూడా ఇది ఎన్నిక రెడీ ఉన్నాయి. ఇప్పుడు మొన్న చీరలు ఇచ్చారు, మంచి చీరలు ఇచ్చారు, మనం చూసినాం. ఆ చీరలకు ఈ చీరలకు ఎంతో డిఫరెన్స్ ఉన్నది. ఇంకా అన్ని అభివృద్ధి చెప్పినాయంటే చేసుకుంటూనే పోతున్నారు. ఇంకా ఇంకా ఆర్థికంగా అన్ని మీ బాగులు కట్టి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలినవి కూడా అన్ని చేస్తారు. ఇంకా 2500 ఇస్తారు, ఇండ్లు ఇస్తారు, అన్ని ఇచ్చి ఇంకా ముందర మీకు చెప్పుకుని కూడా ఏం ఆస్కారం లేకుండా చేసే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
రాజ్కుమార్ గారికి, నరసింహన్న గారికి, భువనేశ్వరన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అమృత గారికి, గారికి ఎందుకు మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతుందో లేదో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన దాని కొరకే మీకు సర్పంచ్ క్యాండిడేట్ దొరకలేదు. సర్పంచ్లకు అందరికీ పిలిచి మీరు ఏమి ప్రొసీడింగ్ లేనిది, గిల్డింగ్ లేనిది నువ్వు చేయకపోతామి, నువ్వు చేయకపో అని అంటే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు ఇంతకుముందు పీరియడ్లో. అక్కడ సిరిసిల్ల సైడ్లో వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చి వేరే ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నారు. మీరు చేసే అరాచకాన్ని మీ ప్రభుత్వం చేసిన దానికి. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం నీట్గా పనిచేస్తుంది.
వర్క్ ఆర్డర్ వచ్చినాకనే పని చేయండి. మీరు అట్లా కాదు, ఇంట్లో దోషి పెట్టుకున్నట్టు ఏవో పనులు తీసుకపో తీసుకపో అన్నట్టు అని ఇక్కడున్న సర్పంచ్ ఇట్లా పాపం ఏడుస్తుంటారు కొందరు, అన్న బిల్లిపి అన్న బిల్లిపి అని. నీకు సర్పంచ్ క్యాండిడేట్లే దొరుకుతలే. ఏంటన్నా మా వాళ్ళు ఇద్దరం కొట్లాడితే మా సర్పంచ్ తీసుకుపోయి నువ్వు వేసుకుంటున్నావు. నీకు సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నారు, నీకు ఏమన్నా లేరు. నాకన్నా అడుగుతున్నావు, నీకు ఇంటికి వచ్చి అడుగుతలే సర్పంచ్ క్యాండిడేట్లు. నాకు అడుగుతున్నా టికెట్ ఇప్పి అన్న మనోరన్న, కానీ నీకు అది గిట్ట లేదు. డెవలప్మెంట్ అంటున్నావు, నువ్వేం డెవలప్మెంట్ చేసినావు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏముందా? హైదరాబాద్ కూడా అట్లే ఉంది, కోడంగల్ కూడా అట్లే ఉంది. నీ బస్టాండ్ ఇప్పుడు చూసుకో, 4 లైన్ల రోడ్ వేస్తుంది మా మనోరెడ్డి. నీవు అసలు నీళ్ళు తాగిపోయినా అంటే తొలక గిట్ట దొరక ఇట్లా నీ కారు అంత మంచిగా పోతావు నువ్వు ఇందచ్చాడు. మనోరెడ్డికి ఆ బయటోడు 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 అంటూ నాకు తెలిసిన పర్సన్ గత 30 సంవత్సరాల కింద గిట్ట శాంతినగర్ ఇల్లు మనోరెడ్డి. కోడంగల్ రోడ్లో అది రైస్ మిల్ ఉన్నది. వాళ్ళ బిజినెస్ అన్ని 30-40 సంవత్సరాల సంది ఇక్కడనే ఉన్నారు. నువ్వు చిన్నప్పుడు చెట్టు వేసుకొని అన్న స్కూల్కి పోయింటావు వాళ్ళ బిజినెస్లు చేసినప్పుడు. బయటోడు బయటోడు అంటే మన ఇండియా, మన భారతదేశం అనేది ఒక 5 సంవత్సరాలు ఉంటేనే హక్కు ఉంటుంది అన్నాడు. 40 సంవత్సరాలు అయింది మన మనోరెడ్డి వచ్చి ఇక్కడ, ఇంకా బయటోడే అంటావు. నీవు ఈడ పుట్టినావు ఎక్కడ పుట్టినావు నాకు తెలియదు, కానీ నీవు ఉండేది ఎక్కడ? దుబాయ్, అమెరికా, ఆఫ్రికా. మీ కార్యకర్తలే చెప్తారు, మాకే తెలియదు అన్నవా ఆఫ్రికా వా ఇప్పుడే ఫ్లైట్ వా అని చెప్పేసి. మా సారు హైదరాబాద్ ఉన్న వారానికి 3-4 రోజులు తాండూరు కార్యకర్తల మధ్యలో ఉంటాడు. కాబట్టి కార్యకర్తలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉన్నారు. నీవు అందుబాటులో దుబాయ్లో ఉంటున్నావు అని చెప్పి ఆ బిల్లు రాలేవు ఏం లేదు అని చెప్పి నీ పార్టీ పెట్టి మా పార్టీలోకి వస్తున్నావు. నీవు అందుబాటులో ఉంటే నీ కార్యకర్త ఎందుకు పోతావు నీ దగ్గరికి? నీవు అందుబాటులో ఉంటలేవు. ఇప్పటికైనా ఏదైనా చేసుకుంటున్నా అంటే నీ కార్యకర్తలకు మా మినిస్టర్లు మా, ఎందుకంటే పాత కాంగ్రెస్ వాళ్ళు అంతా కొందరు నీకు ఉన్నారు, వాళ్ళు మా వాళ్ళతోనే నీ పనులు చేసుకుంటున్నారు. నీ కార్యకర్తలు నీకుండి, లేకపోతే వాళ్ళకి వెళ్ళిపోయేది ఇచ్చిపెట్టి తాను ఇచ్చిపెట్టి. మేము మా మనోరన్న అటువంటి వ్యక్తి కాదు. అవతల వ్యక్తి ఎంత మంచి వ్యక్తి వచ్చినా కానీ మంచిగా పక్కన ఒప్పునేట్టుకొని ఏమన్నా ఏం నడుస్తుంది ఏం లేదనే వ్యక్తి.
హలో, నమస్తే నమస్తే అన్న. అన్న మొన్న మళ్ళీ కూడా చేసింది లింక్ ఇంత నేను మనసభ ఫీల్ అవుతుండే.
ఎట్టి పరిస్థితుల్లో మనోరన్న డాగేసే వ్యక్తి కాదు. ఊరూరు పోయి ఒకరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో పోయి మనం ఎట్లయితే ఇలాడాలి కార్యకర్తలము, రేపే ఎలక్షన్ వస్తుందని ఒక్క రోజు ముందే 2 రోజుల ముందే వచ్చి మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి మనం నిలబడాలి, ఒక్కొక్కరు నిలబడాలి, ఎట్లయితే గెలుస్తాము, వాళ్ళు ఏం దౌర్జన్యాలు చేస్తారని మీ దౌర్జన్యం తెచ్చుకొని ముందస్తు ఒకటే రోజు 4 మండల హెడ్ క్వార్టర్స్లో పోయి మీటింగ్ పెట్టిన సందర్భం మనోహర్ రెడ్డి గారికి ఉంది.
అదే నా లింక్ చేసింది నా ముందరితో మాట్లాడిన పొన్నం ప్రభాకర్తో చేసింది. లింక్ అయితే లేదు ఇప్పుడు మంత్రి
ఎప్పుడన్నా ఇంతవరకు చూసిండ్రు ఈ ఎలక్షన్ వస్తే ఏ ఎమ్మెల్యేనన్నా ఇట్లా 8-10 దినాలు తాండూరు ఉంటారా? ఈయన ఉండి పొద్దుగల 8 గంటల సంధి ఇప్పటి వరకు ప్రతి ఊరు పంచారు.
నేనే లేకుండే మన సభ ఫీల్ అవుతాడు.
అన్న ఇది అన్న ఇది అంటే ఈయనే కూకొని వాళ్ళ కార్యకర్తలకు సమన్వయం చేసి, తమ్మి నీకు సర్పంచ్ వద్దు, నువ్వు ఎంపీటీసీ పిలవు, నువ్వు అది లేదు కదా, ఈ వేరే బ్యాంక్ చైర్మన్ ఇస్తా, నీకు అది ఇస్తా, ఒక్కొక్కరిని మంచిగా సంజాయించి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం.
ఇంకా సభ నా ముందరితో మాట్లాడే, నా ముందరితో మాట్లాడినప్పుడు మంత్రి ఇప్పుడు కూడా అవును
మేము గుండాలు అంటున్నాము, మేము గుండాలమా తాండూరులో? మేము ప్రజా సేవకులం. నీ అంటున్నాను ఇంతసేపు రవణ చెప్పినట్లు గుండాలు. పోలీసులు నీ ఇష్టం వచ్చినట్లు వాడుకున్నావు, కేసు బుక్ చేయనీయకుండా ఇష్టం వాళ్ళు ఇండ్లలో జోలి కొడితే ఇట. ఈ రోజుల్లో ఎవరన్నా మా వాళ్ళు ఒక్క కార్యకర్త ఎప్పుడన్నా నేనే గట్టిగా మాట్లాడితే బాలరెడ్డి అట్లా మాట్లాడవద్దని నన్నే మందలిస్తాడు ఎమ్మెల్యే. మా ఎమ్మెల్యే అట్లా ఎప్పటికప్పుడు ఏ సూటిగా కార్యకర్తతో నడిపిస్తున్నాం. మీ దాకా రౌడీజం చేసి నీ ఎంటున్నోళ్ళు ఏ స్థాయికి ఉండి ఈ రోజు కాలంలో తిరుగుతున్నా తెలుసుకో. మేము ఏ స్థాయిలో ఉన్నాం అదే స్థాయిలో ఉన్నాం. ఎందుకంటే దౌర్జన్యాలు చేసుకుంటాం, వేరే వాళ్ళ ఆస్తులు చూసుకుంటలే. ఏదన్నా ఫ్రాడ్ జరిగిందంటే మీ పీరియడ్లో జరిగింది. ఎందుకు అట్లా మాట్లాడుతున్నాం మేము? ఎందుకు టెన్షన్ పడుతున్నాం? నీ టెన్షన్ తక్కువ చేసుకో, ఎందుకు టెన్షన్ పడకు. రేపు ఇక్కడనే లోకల్ బాడీ ఎలక్షన్లో అత్యధికంగా సర్పంచ్లు అంటే కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఏమంటారు, ఏకగ్రీవంగా అయింది. ప్రతి ఊళ్ళో పోయి మీరే తెలుసుకోండి, ఎవరినన్నా మేము దౌర్జన్యం చేసినామా? ఎవరిని చేయలేదు. వాళ్ళే గెలుస్తున్నారు, ఈడికి వస్తున్నారు పార్టీ ఆఫీస్కు. మేము పోయి మా కార్యకర్త ఇక్కడ దొరికొస్తాయి, మా వేరే లీడర్ దొరికొస్తాయి. వాళ్ళు వస్తున్నారా మాకు డెవలప్మెంట్ కావాలి, ఏకగ్రీవం చేసుకొస్తే మీరు సొంత నీళ్ళ దగ్గర ఒక్కొక్క ఊరికి 10-10 లక్షలు పెడతామంటున్నారు. మేము ఊళ్ళో కూర్చొని మాట్లాడుకొని వచ్చినామన్నా, మేము ఏకగ్రీవం చేస్తున్నాము, మా ఊరు డెవలప్ కావాలి, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం కాలేదని చెప్పిండు. అట్లా వస్తున్నారు కానీ మేము దౌర్జన్యం ఎవరు చేస్తలే. ఇంకోటి చెప్తున్నా, నువ్వు 4 తారీఖు అయ్యప్ప స్వామి భక్తుడు, అయ్యప్ప స్వామి గుట్టేసి చెప్పు, మేము ఎవరినైనా దౌర్జన్యం చేస్తున్నామా, గుండాయిజం చేస్తున్నామా? మీరు చేసిండ్రని చెప్పి మిమ్మల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్న తాండూరా ఎవరంటే మన సేట్ అంతా సంతోషంగా, అబ్బా ఇప్పుడు మా ప్రాపర్టీస్ మాకు ఉంటాయిరా నాయన, ఇంతకుముందు ఏమైతుండే ఏం లేదో తెలియదు అనే పొజిషన్ ఉన్నారు. మనోహర్ రెడ్డి అంటే ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీఎం 10 ఏళ్ళు ఉంటాడు, మనోహర్ రెడ్డి కూడా అట్లే ఉంటాడు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఈ డెవలప్మెంట్ అనేది ఇంకొక 6 నెలల్లో కూడా అన్ని గిట వర్క్ ఆర్డర్లు అయిపోయినాయి, టెండర్లు అయిపోయినాయి, ప్రతి రోడ్ అయిపోతుంది. మీరు చేయలే, నీ కళ్ళకు కనొస్తలే. మహేందర్ రెడ్డి చెప్పిపోయిండు బైపాస్ చేసినట్టు, మీరు వస్తే తెలంగాణ ప్రభుత్వంలో బైపాస్ అయింది, రెండు రెండు శిలా పలకలు వేసింది. మొన్న మా ఎమ్మెల్యే గారు మళ్ళీ 25 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిండు. 14 మంది చెంగోళ్ళకు పైసలు పడలేదు రైతులకు. ఈ తండాలు 5 మంది పడినాయి. ఇక్కడ ప్లాట్లు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళే, కోకటి రోడ్కి వెళ్ళి హైదరాబాద్ రోడ్కి వెళ్ళి కొడంగల్ రోడ్ వరకు. మీరు ఏడు డెవలప్ చేసిండ్రు? బైపాస్ బైపాస్ ఊరికే చెప్పడం కాదు, చేయండి, చేసి చూపేయండి. లేదు మాకు టైం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. ఇంతటితో ముగిస్తున్నాం. టైం.
లో ఆయనే అంటున్నారు ఇంక రాజకీయ రంగు లేకుండా ఉంటది అని చెప్పేసి. ఆయన్నే కండువ కప్పుకుని కూర్చొని రాజకీయ రంగు లేదు అనుకుంటేనే ఒక విధంగా రాజకీయ రంగు పూలవడానికి ప్రయత్నం జరుగుతున్నట్లుగా ప్రెస్ మీట్ కనిపిస్తున్నది. ఎందుకనగా పెద్దలు రవిగౌడ అన్న గారు చెప్పినట్లు, బాలరెడ్డి అన్న గారు చెప్పినట్లు యునానిమస్ జరిగేది గ్రామాల్లో నిర్ణయిస్తారు. వచ్చి క్యాంప్ 20 గ్రామాలు యునానిమస్. పెద్ద అన్నిటికంటే ఎక్కువ యాలాల మండలంలో, తాండూరు మండలంలో 4, యాలాల మండలంలో 10, బషీరాబాద్ మండలంలో 4, ఇంకా పెద్దముల్ మండలంలో ఇంకో 4-5. అంటే ఈ రోజు వరకే రెండో అప్లికేషన్ లేకుండా 20-25 గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయి. అవన్నీ బెదిరింపులతోనే అయినాయని మీరు అంటున్నారా? అంటే మరి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి కూడా వచ్చి మీడియా ముందరకు వచ్చి చెప్పలేకపోయాడు. మరి మీరు అంత గొప్ప హోదాలో ఉండి, మాజీ ఎమ్మెల్యే గారుగా ఉండి ఈ లోకల్ బాడీస్ మీరు అన్న దాని ప్రకారం పార్టీలకు అతీతంగా జరుగుతాయని దాన్ని కాకుండా మీరే ఈ విధంగా అనడము ఇది సమంజసం కాదు. ముఖ్యంగా మీరు సగమే చెప్పారు. మరి ఏం చెప్పాలనుకున్నారు? నేను యాక్చువల్గా మాట్లాడను, పెద్దలే మాట్లాడుతుంది. నా గ్రామ విషయం నేను కరణ్ కోట్ వాస్తవం. కరణ్ కోట్లో జరిగింది అన్నారు. కరణ్ కోట్లో జరిగిందని ఆయనకే ఉంది. మీరు లేకుంటే మీ నాయకులు ఎవరైనా దాని గురించి వివరిస్తే నేను దానికి సరైన జవాబు ఇస్తాను. కరణ్ కోట జరిగింది నేను చెప్తాను ఎమ్మెల్యే గారు కలిసిన తర్వాత. మన మనోహర్ రెడ్డి గారు కలిసిన తర్వాత కరణ్ కోర్టులో 400 రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి. మనోహర్ రెడ్డి గారు కలిసిన తర్వాత కరణ్ కోర్టులో 104 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయితే 85 కంప్లీట్ వచ్చినాయి. నిన్న మన గౌరవ రవిగౌడ అన్న గారు చెప్పినట్లు గృహప్రవేశం కూడా జరిగింది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ లేకుంటే తాండూరులో గ్రామంలో కరణ్ కోర్టులో నిన్న పండగ వాతావరణం ఉంటుండే. అంటే మీకు ఇవి మీకు నచ్చుతలేవా, లేకుంటే మరి మీ కార్యకర్తలు మీకు మిస్గైడ్ చేస్తున్నారా అర్థమైతలేదు. కరణ్ కోర్టులో జరిగింది ఏమిటి అంటే ఇంత అభివృద్ధి 2 సంవత్సరాల్లో మేము 400 రేషన్ కార్డులు, ఉన్న 90% మందికి ఫ్రీ కరెంటు, కరణ్ కోట్ నుంచి తాండూరుకు వచ్చే మహిళలకు విద్యార్థులకు అందరికీ ఉచిత బస్సులు, గ్యాస్ ఫ్రీ, ఇవన్నీ చేసినవి మీకు తెలుస్తలేవు.
హలో. ఆ, చెప్పండి.
6 గ్యారెంటీలు మీకు కనిపిస్తలేవు, లేక మీ కార్యకర్తలకు వస్తలేవు.
బాగానే.
మరి వస్తే ఒక 10 మందికి ఇవ్వండి, నేను చేపించి పెడతాను.
లేదు లేదు, ఫ్రెష్ అయింది మా ఊరు.
దాంతో పాటుగా మీరు ఈ ఇనానిమస్ విషయానికి అంటున్నారు. మీరు గతంలో అభివృద్ధి చేసింటే 60 సంవత్సరాల నుంచి ఉన్న కరణ్ కోట్ వెల్కటూరు బ్రిడ్జ్ 3-3 రోజులు ట్రాఫిక్ జామ్ అవుతుండే.
ఆర్డర్ అయింది. ఏమో, కూర్చున్నాం ఇప్పుడైతే.
మరి ఏ రోజు డేట్లో మేము చెప్పిన 6 నెలల లోపలనే అన్నగారు ఇనిషియేట్ చేసి దానికి 70-80 కోట్లు శాంక్షన్, 3 కోట్ల శాంక్షన్ తోని ముగింపు దశలో ఉంది.
బాగానే. వస్తలేదు. రాండి.
అంటే టోటల్ రోడ్డు గురించి చెప్తున్నాను నేను, రింగ్ రోడ్డు గురించి ముగింపు దశలో ఉంది. అంటే మీరు అది కరణ్ కోట్ విషయం అది మీకు నచ్చుతలేదా?
ఇవన్నీ డెవలప్మెంట్ అయినందుకే ఈ రోజు డేట్లో కరణ్కోట్ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ 10-15 వేల జనాభా ఉంది. దాని కరణ్కోట్ గ్రామంలో మొన్న మీ మీడియా మిత్రులు చెప్పారు, నానా గ్రామం మినీ భారతదేశం ఉంటుంది నా ఊరు. 700-800 మంది, 1000 నుంచి 1500 మంది ఓటర్లు ఇతర రాష్ట్రాల వారు ఉంటారు. మరి అట్లాంటి విలేజ్ లో యునానిమస్ మేము 12 వార్డులు చేసుకోవడం జరిగింది. ఇంకో 2 వార్డులు రేపటి లోపల అవుతున్నాయి. మీ ముఖ్య నాయకులు తప్పుకున్న కారణాలు మీరు వెతకాలి కానీ మా మీద దాంట్లో అర్థం లేదు. మీరు గతంలో మేజర్ గ్రామ పంచాయతీలో మీకు సర్పంచ్ ఉన్న అభ్యర్థులు తప్పుకున్నది మీ కార్యకర్తలకు అడగండి. మరి మీరు మొత్తం ఏంటంటే నేను క్లియర్గా చెప్తుంటే మీకు లేకపోతే మా అమ్మాయిని చెప్పేది ఉంటుంది. గతంలో మా అమ్మాయిని ఎట్లాగో దాడులు జరిగినాయి, కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము అనుభవిస్తున్నాం దొంగ కేసులు. మరి ఇంకా ఇంకేమైనా చేయించేది ఉంటే కానీ ఉంటుండొచ్చు, దాన్ని ఎదుర్కొంటాం, దానికి ఏం భయపడేది లేదు. మరి అవన్నీ ఓర్వలేకపోతున్నారా, లేకపోతే 100 ఇండ్లు వచ్చింది ఓర్వలేకపోతున్నారా, 400 రేషన్ కార్డులు ఇచ్చింది ఓర్వలేకపోతున్నారా? ఏంది కరణ్కోట్ అన్నారు, ఆయనకి అయిపోయింది. నేను దయచేసి మీరైతే నేను అడగలేను, మీ కార్యకర్తలు ఎవరైనా కరణ్కోట్ అన్న దాన్ని కొనసాగించాలి. మీ మీడియాలో మాట్లాడింది అది యునానిమస్ వార్డు మెంబర్ల గురించి మేజర్ గ్రామ పంచాయతీలో అయ్యింది అంటే అది మా తప్పు కాదు. మమ్మల్ని మా నాయకుని యొక్క పనితనము, మా యొక్క యువ నాయకుల యొక్క శ్రమ చూసి గ్రామంలో మీకు వార్డు మెంబర్లు దొరకని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఉన్నందుకే మీకు వార్డు మెంబర్లు యునానిమస్ గా కావడం జరిగింది. అవుట్ ఆఫ్ 14 మీ తప్పులు ఏమున్నాయో మీరు పెట్టుకోవాలి, మీ కార్యకర్తలు పెట్టుకోవాలి, అంతేగాని ఇతరుల పైన అబండాలు వేయొద్దని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీ అభివృద్ధి గురించి అన్న వాళ్ళు వివరించారు, దాంట్లో కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే నాకు వివరించి చెప్పడం అలవాటు రాసుకొని. తాండూరు వికారాబాద్ నేను కూడా బండిలో పోతే నేను అవాయిడ్ చేసి పోతే కోట్పల్లికి పోవాలి, లేకుంటే కోడంగల్ పోతుంటే మేము ఇట్లా బొమ్మరాస్పేటకి. మరి ఈరోజు డేట్లు నడవండి, బండిలో కూర్చొని నిద్రపోతే వికారాబాద్ నిద్ర మన్నెగూడ వరకు రాకుండే, ఈడ మనం మంబపూర్ లోపల నిద్రపోతాం మేము మా బండిలో. చూడండి మరి మీరు రోడ్డు పరిస్థితి చూడండి మరి. అదేవిధంగా గౌతాపూర్ కరణ్కోట్ రోడ్డు, యువత గురించి advance automated skill development centre చూడండి, జాబ్ మేళా చూడండి. ఇంత మంచి నాయకుని పట్టుకొని మీరు నాన్ లోకల్ మీరు బెదిరిస్తున్నారు అనే ధోరణి చాలా తప్పు. ఇది తాండూరు ప్రజలు హర్షించరు. వీలైతే వచ్చే 3 సంవత్సరాలు మీరు సహకరించండి. సహకరించి తాండూరు అభివృద్ధిలో మీరు మీ కార్యకర్తలు మీకున్న వాళ్ళు తోడ్పడండి. ఈ సభాముఖంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ తాండూరు చరిత్రలో ఒక హిస్టరీగా మిగిలిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుకే 25 యునానిమస్ అయినాయి. రేపు లాస్ట్ డేట్ లోపల వాళ్ళ వాళ్ళు వాలంటీర్గా ఇంకో 10-15 అంటే సుమారు 40 గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయని మాకు సమాచారం ఉంది. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆపలేరు. ఎందుకంటే మీరు చేసింది శూన్యం అన్నట్ల వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, అవి అవుతాయి.
ఏమన్నా తప్పుగా మాట్లాడి క్షమించాలి. ఇట్లాంటి అబండాలు మానుకోవాలని మనం చేస్తున్నాం.